హాయ్ అండి అందరికీ. తగినంత నూనె పోసుకుందాం. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని తగినంత నూనె అయితే పోసుకోవాలి. పోసుకున్నాక ఇలా బిర్యానీ ఆకు వేసుకుందాం. అలాగే జీలకర్ర వేసుకుందాం. అలాగే పసుపు వేసుకుందాం. వేసుకున్నాక ఇలా బిర్యానీ ఆకు వేసుకుందాం. అలాగే జీలకర్ర వేసుకుందాం. అలాగే పసుపు వేసుకుందాం. వేసుకున్నాక ఉల్లిగడ్డ వేసుకోవాలండి. రెండు ఉల్లిగడ్డలు కోసుకొని పెట్టుకోవాలి. వేసుకున్నాక ఉల్లిగడ్డలు కలుపుకుందాం బాగా. అలాగే మూత వేసుకుందామండి. Your Janu cooking channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మూత తీసి కలుపుకుందామండి. ఉల్లిగడ్డలు బాగా మగ్గిపోయాయి. అలాగే నాటుకోడి వేసుకుందామండి. వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. అలాగే సాల్ట్ వేసుకుందాం, కలుపుకుందాం. చికెన్ ఇప్పుడుగా వేసుకుంది అండి. ఇది మా బాగా మగ్గాలి. మధ్య మధ్యలో తీసి కలుపుకోవాలండి, లేకుంటే మాడిపోయిద్ది. అలాగే ఉంచితే. తీసి కలుపుకుందామండి. చెప్పిన కదా ఇందాక మధ్య మధ్యలో తీసి కలుపుకోవాలని, లేటు పడిద్దండి. అలాగే అల్లం వేసుకుందామండి. అల్లం వేసుకున్నాం కదా, కలుపుకుందాం. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకుందాం.
టమాటా ముక్కలు ఇప్పుడే కదా వేసుకుంది, ఇవి మగ్గిపోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకుందాం. మూత వేసుకుందాం. అగో టమాటా బాగా మగ్గిపోయిందండి, అసలు బాగా ఉడికిపోయింది. అలా నాలుగు స్పూన్ల కారం వేసుకోండి. కలుపుదాం బాగా ముక్కకు పట్టేటట్టు కలపాలి. వేసుకుందాం. కలుపుకుందాం. నీళ్ళు పోసుకున్నాం కదా, కలుపుకుందాం. ఉల్లిగడ్డలు మరిన్ని వేసుకొని కొన్ని టమాటాలు వేసుకుంటేనండి అసలు చిక్కగా వస్తుందండి గ్రేవీ. మీరు కూడా ఒకసారి ఇలాగా చెయ్యండి. నీళ్ళు పోసుకున్నాం కదా, ఒక పది నిమిషాలు ఉంచేసుకుందాం. అలాగే లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. వేసుకుంది ఇప్పుడే కదా, ఒక రెండు నిమిషాలు ఉంచేసుకుందాం. నాటు కోడి కూర రెడీ అండి. మీరు కూడా నాలాగా ట్రై చేయండి. ఈరోజు బగారా అండి, చికెన్ బగారా.